ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. నేటి ధ్యానాంశం: ఆయన మనలను ప్రేమించి మన పాపములకు విమోచకునిగా తన కుమారుని పంపెను. మొదటి యోహాను 4వ అధ్యాయము 10వ వచనము. ప్రార్థించుదము. ప్రభువా, గడచిన రాత్రికాలంలో విశ్రాంతి తీసుకొనుచున్న మమ్ము మీ కరుణతో రక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ తిరుహృదయ మహోత్సవం మనలను ప్రేమతో జీవింపుడు అని ఆహ్వానిస్తున్నారు. ఏలయన ఆయన ప్రేమ స్వరూపుడు కావుననే ఆయన మన పాపములకు విమోచకునిగా ఆయనను పంపాగా, ఆయన మనలను ఎంతగానో ప్రేమించి తన రక్తమును సిలువలో ధారపోసి మనలను పరస్పరము ప్రేమించుకొమని సిలువలో తన హస్తములను చాచి పిలుస్తున్నారు. కావున మనము పరస్పరము ప్రేమ కలవారమై జీవించినచో ఆయన ప్రేమయందు మనయందు పరిపూర్ణమై మనలను నిత్య నివాసమునకు నడిపించును. ఆమెన్.